ఏంటో ఆట చివరికి వచ్చేసరికి తనుజ ఆట అధ్వానం అయిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రతి పనికి మాలిన దానికి గొడవే. ఓవర్ ఎమోషన్స్, ప్రతి దాంట్లోనూ నేనున్నానంటూ దూరిపోతుంది. తను గెలిస్తే మంచిదే, తనకి అందరూ సపోర్ట్ చేస్తే అంతా మంచి వాళ్ళే. కానీ ఆమెకి వ్యతిరేకంగా చిన్నది జరిగినా తట్టుకోలేకపోతుంది. ప్రతి ఆటలోనూ తానే గెలవాలి అంటే ఎట్లా? పైగా సంచాలక్గా బిగ్ బాస్ ఎవరిని పెట్టాలో కూడా ఆమె ఆర్డర్లు వేస్తుంది. శనివారం నాటి ప్రోమో ఎప్పుడెప్పుడు వస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నాగార్జున వస్తారు, వాయించి వేస్తారు. పైగా ఈ వారం మసాలా అయితే మామూలుగా లేదు. రీతు చౌదరి, డెమాన్ పవన్ల రాసలీలలు బాగోతాన్ని పబ్లిక్ బయటపెట్టిన సంజన క్లాస్ పీకుతారని, అలాగే కళ్యాణ్ పీక పట్టుకున్నందుకు డెమాన్ పవన్కి రెడ్ కార్డ్ ఇస్తారో లేదంటే ప్రాపర్టీని తన్నివేసినందుకు కళ్యాణ్కి క్లాస్ పీకుతాడో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. అయితే నాగార్జున రాకముందే తనుజ పిచ్చివాగుడుని ప్రోమోని వదిలేశారు. ప్రతి వారం ఒక ప్రమోషనల్ టాస్క్ జరుగుతుంది కదా, ఈ వారం సర్ఫ్ యాక్సెల్ టాస్క్ పెట్టారు. దీనికి సంచాలక్గా దివ్యని పెట్టడంతో తనుజ ఒక్కటే ఏడుపు. ఆమెని సంచాలక్గా పెడితే ఈహిహి అంటూ టాస్క్ని పెంట పెంట చేస్తుంది. గెలవాల్సిన వాళ్ళని ఓడించేసి అందరితోనూ దొబ్బులు తింటూ ట్రాక్ రికార్డు ఉంది తనుజకి. అయితే ఇప్పుడు దివ్యని సంచాలక్గా పెట్టడంతో తనుజలో ఉన్న సీరియల్ నటి బయటకు వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వారం మొత్తం రీతు చౌదరిని తెగ సపోర్ట్ చేసింది తనుజ. ఎందుకంటే దానికి ఓ లెక్క ఉంది. రీతు చౌదరిని సంజన నానా మాటలు అంది కాబట్టి ఎలాగూ నాగార్జున వచ్చి క్లాస్ పీకుతారు. ఆ ప్రోమోలో అమ్మ తనుజ రీతు వైపున భలే మాట్లాడావు అమ్మ శభాష్ అంటారని ఆమె ప్రయత్నం ఆమెది. ఆమె ప్రయత్నంలో భాగంగా రీతుతో కలిసి ఈ టాస్క్ ఆడింది తనుజ. ఇక టాస్క్ ఏదైనా సరే తను గెలిస్తే ఒకలా ఉందంటూ వాళ్ళు గెలిస్తే మరోలా రియాక్ట్ అవుతుంది కాబట్టి ఈ టాస్క్లో తనుజ ఓడిపోయిందంటూ ఏడుపు స్టార్ట్ చేసింది. ఆడలేక మద్దెల దరువు అన్నట్టు సీజన్ మొత్తం సంచాలక్గా ఒకరినే ఇచ్చేయండి బిగ్ బాస్ అని దివ్యపై పడి ఏడవడం స్టార్ట్ చేసింది. దాంతో దివ్య టాస్క్లో ఉన్న భరణిని మండిపడ్డాడు. రూల్స్ నీకు ఒక్కదానికే తెలిసినట్లు మాట్లాడకు తనుజ, ఊరికే లొడా లొడా మాట్లాడకు అని అన్నారు భరణి. దాంతో మన తనుజ అసలు విషయాన్ని పక్కన పెట్టేసి వాగుడు గీగుడు అని మాట్లాడొద్దు, పిచ్చి పిచ్చి అలా మాటలు అనొద్దు అంటూ రెచ్చిపోయింది. నువ్వు ఆడి గెలవలేక సంచాలక్పై పడి ఏడుస్తున్నావు ఏంటి? నువ్వు సీజన్ మొత్తం సంచాలక్గా ఒకరిని పెట్టడం అనే మాట ఎందుకొచ్చింది అంటూ దివ్య అడిగింది. బిగ్ బాస్ నెక్స్ట్ నుంచి సంచాలక్గా వేరే వాళ్ళనంట పెట్టండి, నేను చూడలేకపోతున్నానంటూ అంటూ తిరిగి సమాధానం ఇచ్చింది తనుజ. ఏంటి కానీ నా ఆట చివరికి వచ్చేసరికి తనుజ ఏడుపు ఎక్కువైపోయింది. ఇక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరూ గెలవడానికి కదా ఆడేది. ఈమె మాత్రం నేనే ఆడాలి, నేనే గెలవాలి అంటే ఎట్లా? నాగార్జున గారు ఈమె ఆట గేమ్ స్పిరిట్ ఉండాలి కదా కాస్తైనా అని అంటారు. అందుకేనేమో బాగా రెచ్చిపోతుందని కొందరు కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.